డెబ్భై ఏడవ కీర్తన చదువుకుందాం నేను ఎలుగెత్తి దేవునికి మొర్ర పెట్టదును ఆయనకు మనవి చేయుదును దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికితిని రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది నా ప్రాణము ఓదార్పు పొందనొల్లకయున్నది దేవుని జ్ఞాపకము చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోవచ్చున్నది నీవు నా కన్నులు మూతపడనీయవు నేను కలవరపడుచు మాటలాడలేకయున్నాను తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరములను నేను మనస్సునకు తెచ్చుకొందును నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకము చేసుకొందును హృదయమును ధ్యానించుకొందును దేవా నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెతెను ప్రభువు నిత్యము విడనాడునా ఆయన ఈ కెన్నడును కటాక్షింపడా ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా దేవుడు కటాక్షింప మానినా ఆయన కోపించి వాత్సల్యత చూపకుండా అందుకు నేను ఇలాగూ అనుకొనుచున్నాను మహోన్నతిని దక్షిణహస్తము మార్పునుందని అనుకున్నటకు నాకు కలిగిన శ్రమయే కారణము ఎహోవా చేసిన కార్యములను పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును నీ క్రియలను నేను ధ్యానించుకొందును దేవా నీ మార్గము పరిశుద్ధమైనది దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొనియున్నావు నీ బాహుబలము వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు దేవా జలములు నిన్ను చూచెను జలములు నిన్ను చూచి దిగులుపడెను పడెను అగాధ జలములు గజగజలాడెను మేఘరాసులు నీళ్లు దెమ్మరించెను అంతరిక్షము ఘోషించెను నీ బాణములు నలుదిక్కులా పారెను నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను భూమి వనకి కంపించెను నీ మార్గము సముద్రములో నుండెను నీ త్రోవలు మహాజలములలో ఉండెను నీ అడుగు జాడలు గుర్తింపబడకయుండెను మోసే అహరోణుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి ఆమెన్